Mass TV న్యూస్కి స్వాగతం. మెట్టు గోవిందరెడ్డి నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా నా గెలుపును ఆపలేరు. రాయదుర్గం పట్టణంలో టీడీపీ యాదవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అతిథులుగా రాయదుర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాసులతో పాటు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ హాజరయ్యారు.
రాష్ట్ర వ్యాప్తంగా యాదవులంతా తెలుగుదేశం పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారని, రాబోవు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు అయినా నాకు యాదవుల ఐక్యత బలంగా ఉందని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చేసిన కార్యక్రమాలే మన విజయానికి సంకేతాలుగా మారతాయని ఆయన తెలిపారు. ముఖ్యంగా రాయదుర్గం నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నాయని, ఎక్కడా కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదని ఎద్దేవా చేశారు. పచ్చి అబద్ధాలతో ప్రజలను మోసం చేస్తే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ స్వామి, లోకేష్, అడ్వకేట్ లోకానంద, వెంకటేశ్వర్లు, వేణు యాదవ్, నవీన్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, రాజు, కావలి, పవన్, కబీర్, వినాయక్ యాదవ సోదరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీని ఆదరించిన తెలుగుదేశం పార్టీ ఈ పార్టీతోనే బీసీలకు సంబంధిత స్థానం ఉందని సమావేశంలో కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలన్నారు. రాష్ట్రంలో యాదవుల సంక్షేమంపై మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆనాడే గుర్తించారన్నారు. అందులో ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రిగా యనుమల రామకృష్ణతో పాటు టీడీపీ చైర్మన్ గుట్టా సుధాకర్ యాదవ్, అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా వెంకట శివుడు యాదవుడిని ఆదరించిన ఘనత తెలుగుదేశం పార్టీది అన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి ఇలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా తెలుగుదేశం పార్టీ కాల్వ శ్రీనివాసులు గెలుపును ఆపలేరని జోస్యం చెప్పారు. రాజకీయాలకు గోవిందరెడ్డిని ఆదరిస్తే రాయదుర్గం అభివృద్ధి అధోగతి పాలవుతుందని ఆరోపించారు.
యాదవ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ఐదు మండలాలు, రాయదుర్గం పట్టణం ఆరు ప్రాంతాల నుంచి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీరు, మీడియా మిత్రులు అందరూ, మంచి ఎండాకాలం, ఎలక్షన్లు అంటేనే ఎండలకు వస్తాయి. ఇంకా ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఎండలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. కానీ మనం భరించక తప్పదు. తెలుగుదేశం పార్టీ అంటే బీసీలను కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ. బడుగు బలహీన వర్గాలకు అసలు సిసలైన రాజకీయ వేదిక తెలుగుదేశం పార్టీ. అందుకనే ఈ పార్టీలో బీసీలు, దళితులు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా చాలా గౌరవంగా ఉంటారు. తెలుగుదేశం పార్టీలో ఈరోజు నంబర్ టూ పొజిషన్ లో ఎవరున్నారంటే యనమల రామకృష్ణుడు యాదవ్ ఉన్నారు. అవునా కాదా?
చంద్రబాబు నాయుడు గారి తర్వాత పార్టీకి పెద్ద దిక్కు ఎవరంటే యనమల రామకృష్ణుడు గారు. అంటే యాదవులకు తెలుగుదేశం పార్టీ అంత గొప్ప స్థానం ఇచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఈరోజు. ఎవరుంటారు ఆయన పక్కన? ఒక పక్క మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉంటాడు, ఇంకో పక్క సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు. ఎడమ ఏమో వాళ్ళు, కుడేమో వీళ్ళు, ఇంకా వెనక ముందు మిగిలితే విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఆక్రమిస్తారు తప్ప చుట్టుపక్కల ఎదుగుదామంటే ఒక బీసీ కనపడ్డు. అవునా కాదా? కానీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి అటు పక్కన యనమల రామకృష్ణుడు ఉంటే ఇటు పక్కన అచ్చెన్నాయుడు గారు ఉంటారు. అవునా కాదా? ఇంకా రెండో సీట్లోనూ మూడో సీట్లోనూ నా నేనుంటా. అంటే చుట్టూ బీసీలే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి చుట్టూ బీసీలే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ రెడ్లు ఉంటారు. ఏ పార్టీ ఎవరిది అనే దానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏం కావాలా? తెలుగుదేశం బీసీల పార్టీ, వైసీపీ రెడ్ల పార్టీ. రాయదుర్గానికి వస్తే వైసీపీ అభ్యర్థి ఎవరు? మెట్టు గోవిందరెడ్డి. అవునా కాదా? ఈ పక్కన నేను బీసీ. ఇక్కడ కూడా అంతే కదా. ఇది తెలుగుదేశం పార్టీ బీసీ అభ్యర్థిని నిలబెడితే అక్కడేమో రెడ్డికి ఇచ్చింది. పోనీ ఆ రెడ్డి ఏమన్నా పొడిచినాడా? ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఏపీఐఐసీ చైర్మన్ అంటే ఆ రెడ్డి పొడిచింది ఏమీ లేదు. మీరు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు మెట్టు గోవిందరెడ్డి అఫిడవిట్ చూస్తే ఆయనకి ఏం ఆస్తులు ఉన్నాయి? అట్లాగే ఇప్పుడు మళ్ళా నామినేషన్ చేసేటప్పుడు అఫిడవిట్ చూస్తే ఏం ఆస్తులు ఉన్నాయి చూస్తే తెలుస్తుంది. ఆయన పదవులను అడ్డు పెట్టుకొని సొంతంగా వ్యాపారాలు అభివృద్ధి చేసుకొని డబ్బులు సంపాదించుకోవడానికి పదవులు కావాల. కాలవ శ్రీనివాసులు ఎమ్మెల్యే అయితే రాయదుర్గం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారు. మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అయితే మెట్టు గోవిందరెడ్డి బాగుంటాడు, ఆయన వ్యాపారం బాగుంటుంది. అంతే కదా. రాయదుర్గానికి ఏమన్నా ఉపయోగమా? రాయదుర్గం ప్రజలకు అతను ఏమన్నా చేయగలడా? ఏమీ చేయలేడు. ఏమి చేతగాని వాడు, శుద్ధ దద్దమ్మ అతను. అతనికి ఓటేస్తే చెత్తబుట్ట వేసినట్లే తప్ప అది ఉపయోగపడే ఓటు కాదు. పనికి మాలినోడు. నేను నిన్న చూసా, నవ్వు వస్తుంది.
ఎట్లా ఓడిపోతాడని తెలుసు మెట్టు గోవిందరెడ్డికి. ఏం చేసినాడంటే మామూలు పల్లెల్లో గుళ్ళు పాయాలు చేస్తాడు అంటారే, అట్లా వ్యాపారాలు చేసి కోట్లు కోట్లు సంపాదించినాడు అంటారు. అతను ఎట్లా వ్యాపారం చేసినాడో నాకైతే తెలియదు, కానీ అతను స్వతంత్ర అభ్యర్థులు లేపించినాడు. కావలి శ్రీనివాసులు, శ్రీనివాసులు కావలి, కురువ శ్రీనివాసులు, కె శ్రీనివాస్, ఇట్లా అంటే ప్రజల్ని అంత అమాయకులు అనుకుంటున్నాడు మెట్టు గోవిందరెడ్డి. ఇట్లా పేర్లు చూసి మోసపోయి నాకెయ్యాల్సిన ఓట్లు వాళ్ళకి వేస్తారేమో అని భ్రమ అవుతుంది. ఇంతకంటే పిచ్చి పని ఏమన్నా ఉంటుందా? అంటే షార్ట్ కట్స్, దొంగదారులు ఎత్తుక్కుంటా ఉన్నాడు ఎట్లా గెలవాలని. ఎట్లా గెలవలేవు మెట్టు గోవిందరెడ్డి. యాభై వేల పైచిలుకు ఓట్లతో నేను గెలుస్తా ఉన్నా. ఇది రాసి పెట్టుకో, రేపటి నిజం. జూన్ నాలుగో తేదీ వెలువడే నిజం. యాభై వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో నేను గెలుస్తా ఉన్నా. నీ జిమ్మిక్కులు, నీ వ్యాపార మాయలు రాజకీయాల్లో చూపిస్తే ఈ పక్క ఉండేది ఎవరు? కాలువ శ్రీనివాసులు. ఏదో నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చిన బచ్చా కాదు, నీలాంటి వాళ్ళకు రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తిని నేను. నా దగ్గర చీఫ్ చేస్తే అట్లా. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరూ ఏదో అనుకుంటా ఉంటారు. వాళ్ళకే పెద్ద తెలివితేటలు ఉన్నాయి, ప్రజలంతా అమాయకులు, మోసపోతారు. ఇట్లా పేర్లన్నీ పెడితే మోసం చేయొచ్చు ప్రజలని అనుకుంటా ఉంటారు. ఎప్పుడు కూడా నిజాయితీకి స్థానం ఉంటుంది, నీతికి స్థానం ఉంటుంది, నిబద్ధతను ప్రజలు గౌరవిస్తారు. అంతేగాని దొంగదారులు, దొడ్డిదారులు ఎత్తుకునే వాళ్ళు ప్రజాప్రతినిధులు కాలేరు. రాజకీయాల్లో ప్రజా నాయకులుగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎదగలేరు. వాళ్ళంతే అట్లా పోతా ఉంటారు. మొక్కలో పుట్టి పుబ్బలో కలిసిపోతా ఉంటారంటారే. వానాకాలం రాజకీయాలు చేస్తే ఇట్లే ఉంటారు. మెట్టు గోవిందరెడ్డి లాంటి వాళ్ళే మనకు కనిపిస్తారు. కానీ నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా. నేను వచ్చిన తర్వాత ఇందాక మన సోదరుడు చెప్పాడు, వేణుగోపాల స్వామి గుడి అత్యంత పురాతనమైన గుడి. మన బంగి శంకర్ గారు అధ్యక్షుడిగా ఉండి ఆ గుడి మేము సొంతంగా అభివృద్ధి చేసుకోలేకపోతా ఉన్నాం, పెళ్లిళ్ళు చేసుకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుందంటే నేను డబ్బులు ఇప్పించా, పది లక్షల రూపాయలు ఇప్పించా. ఇప్పిస్తే ఈ రోజు ఆడ పెళ్లిళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత స్థలం ఇప్పించా. మళ్ళా నేను హామీ ఇస్తా ఉన్నా, అదే స్థలంలో మంచి కళ్యాణ మండపం మీకు కట్టిస్తా.
దాంట్లో ఎలాంటి ఇది లేదు, ఖచ్చితంగా కట్టిస్తా. అదే కాదు, నాకు ఒక కూతురు ఉంది, మీ వానికే ఇచ్చిన. నా అల్లుడు నాకు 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 పదవి ఉండేది, అది మీకే ఇచ్చిన. ఈ పక్కన వెంకట శివుడు యాదవ్కి, అవునా కాదా? జిల్లా జిల్లా అధ్యక్ష పదవి. ఎవరైతే బాగుంటుంది ఎవరైతే బాగుంటుంది అంటే నేను ఒకటే మాట చెప్పా, ఒకే పేరు చెప్పా, వెంకట శివుడు యాదవ్ని పెట్టుకున్నాం సార్. పార్టీ నమ్ముకొని ఉన్నాడు, మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాడు, పార్టీకి సిన్సియర్గా పనిచేసే వ్యక్తి కాబట్టి వెంకట శివుడు యాదవ్కు మనం అవకాశం ఇద్దామంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రకంగానే చేద్దాంలని జిల్లా అధ్యక్ష పదవి అంటే జిల్లా తెలుగుదేశం పార్టీని యాదవుల చేతిలో పెట్టాము ఈరోజు, అవునా కాదా? ఆ రకంగా యాదవులకి ఎప్పటి నుంచినో ప్రాధాన్యం ఇస్తా ఉంది తెలుగుదేశం పార్టీ. ఎనభై మూడులోనే యనమల రామకృష్ణుడు గారు మంత్రి అయినాడు, స్పీకర్ అయినాడు. ఆర్థిక మంత్రిగా ఆయన పెట్టిన బడ్జెట్లో ఎవరూ ప్రవేశపెట్టలే, ఒక రికార్డు. యనమల రామకృష్ణుడు అంటే బ్రహ్మాండమైన ఆర్థికవేత్త అది. అట్లాగే పుట్టా సుధాకర్ యాదవ్ని టీటీడీ చైర్మన్ చేసింది. ఈరోజు టీటీడీ చైర్మన్ ఎవరు? కరుణాకర్ రెడ్డి. అంతకుముందు ఎవరు? వైవి సుబ్బారెడ్డి. అంటే వాళ్ళకే ఇచ్చినాడు కాబట్టి టీటీడీ చైర్మన్ పదవిని మనం యాదవులకు ఇచ్చాం. ఇట్లా యాదవులకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చీఫ్ గా ఉన్నప్పుడు నేను పాలిట్ బ్యూరో మెంబర్ గా ఉన్నా.